హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో భవిష్యత్ అవసరాలకి తరువాత ఇప్పుడు అవసరాలకే సంపాదించిన డబ్బులు సరిపోవడం లేదు, కనీసం ఇప్పుడు అవసరాలకి డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఇవాళ వీడియోలో కనీసం ఇప్పుడు అవసరాలకి మనీని ఎలా సేవ్ చేయొచ్చు అనేవి కొన్ని ఐడియాస్ని అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, భవిష్యత్ అవసరాలకి తర్వాత చూద్దాము, కనీసం ఇప్పుడు అవసరాలకే సంపాదించిన మనీ సరిపోవడం లేదు, ఇప్పుడు అవసరాలకి డబ్బుల్ని ఎలా పొదుపు చేసుకోవాలి అని చెప్పేసి అడిగారు కదండి. మీరు అడిగిన ప్రశ్న అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టేనండి. ఎందుకంటే ఈ రోజుల్లో పెరుగుతున్న ఖర్చులకి ఇప్పుడు అవసరాలకి డబ్బులు సరిపోవట్లేదు కదా. ఒకవేళ ఇప్పుడు అవసరాలకి మీకు మనీ సరిపోవట్లేదు సంపాదించింది అని చెప్పేసి అనుకుంటే మీకు ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనేది ఒకసారి మీకు మీరే తెలుసుకోండి. అంటే మీకు శాలరీ ఎంత వస్తుంది, నెల నెల వస్తుందా, వారం వారం వస్తుందా, లేదా డైలీ వస్తుందా ఇన్కమ్ అనేది ఒకసారి చెక్ చేసుకుని మీ అవసరాలకి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక చిన్న బుక్ మీద రాసుకోండి ఫస్ట్. అప్పుడు మీకే అర్థమవుతుంది మీకు వచ్చే శాలరీ ఎంత అవుతుంది, ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది, ఎక్కడ తక్కువ ఖర్చు అవుతుంది అన్నది ఒక క్లారిటీ వస్తుందండి. ఫస్ట్ మీకు ఎంత శాలరీ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అన్నది రాసుకున్న తర్వాత మీరు ఒకసారి ఆలోచించండి. అంటే మనము అనవసరపు వస్తువులు ఎక్కువ కొనేస్తున్నామా, అనవసరంగా బట్టల మీద ఏమైనా పెట్టుబడి పెట్టేస్తున్నామా, పెద్దగా అవసరం లేకపోయినా ఆఫర్స్లో ఉన్న వస్తువులు ఏమైనా కొంటున్నామా, ఇలాంటివి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలానే బయట ఫుడ్కి ఎంత ఖర్చు పెడుతున్నాము, ఒకవేళ సినిమాలకు కానీ షికారులకు కానీ లేదా బయటికి వెళ్ళటానికి ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి అధిక ఖర్చు ఎక్కడవుతుంది, అల్ప ఖర్చు ఎక్కడవుతుంది అనేది మనకు తెలుస్తుంది. అలా కాకుండా ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే ఇంక మరి తప్పదు, మనం చేసేది ఏమీ లేదు కాబట్టి హెల్త్కి మనం మనీని పెట్టాలి కాబట్టి అలాంటి విషయాల్లో ఇంకా మనకు తప్పదు కాబట్టి మనం ఖర్చు పెట్టాల్సిందేనండి. ఒకవేళ ఇలా అత్యవసరాలు వచ్చినప్పుడు లేదా అవసరాలు వచ్చినప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాలి అంటే అయితే మన సంపాదనతో మనం అడ్జస్ట్ అయినా చేయగలగాలి డబ్బుల్ని, లేదా పార్ట్ టైం జాబ్ అయినా చేసుకుని కాస్త మనీని సంపాదించడానికి ట్రై చేయాలి. లేదా ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకుని వాళ్ళను కూడా ఏదైనా జాబ్ చేయమనో పార్ట్ టైం జాబ్ చేయమనో చెప్పి ఆ విధంగా కొంచెం అంటే డబ్బుల్ని సంపాదించడానికి కాస్త ట్రై చేయాలండి. అవేమీ కాకుండా వారం వారం బయట ఫుడ్ తింటూ, నెల నెల బయట ఖర్చులు పెడుతూ, అంటే పార్టీలని, సినిమాలని, షికార్లని ఇలా పెట్టుకుంటూ ఖర్చులు వస్తాయి కనుక డబ్బులు ఎప్పటికీ ఎంత సంపాదించినా నిలబడవండి. కాబట్టి ఎప్పుడో అవసరాలకు కాదు, ఇప్పుడు అవసరాలకు ఎలా దాచుకోవాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఇప్పుడు అవసరాలకంటే నేను ఇక్కడ తక్కువే చెప్తున్నాను. ఉదాహరణకి శాలరీ పదివేలు అనుకోండి, లేదా ఐదు వేలు అనుకోండి, నేను ఇక్కడ తక్కువే చెప్తున్నాను. ఇక్కడ ఐదు వేలు శాలరీ యాభై వేలు కావచ్చు, యాభై వేలు వచ్చినా సరే మనీ సరిపోకపోవచ్చు. అలానే పదివేల రూపాయల శాలరీ లక్ష రూపాయలు కావచ్చండి. లక్ష రూపాయలు వచ్చినప్పటికీ ఇప్పుడు అవసరాలకే మనీ సరిపోకపోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ ఉదాహరణకి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఇక్కడ ఐదు వేలు పదివేలు వేస్తున్నానండి. అందులోకి మనది మనీ సేవింగ్ కంటెంట్, ముఖ్యంగా ఇంట్లోనే ఉంటూ మనకిచ్చినటువంటి మనీనే ఎలా డబ్బుల్ని దాచుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనేది మన కంటెంట్ కాబట్టి ఎక్కువగా. ఇప్పుడు ఒకవేళ ఉదాహరణకి మీకు ఇంటి ఖర్చులకి అని చెప్పేసి నెలకి ఐదు వేలే ఇచ్చారనుకోండి, లేదా పదివేలు ఇచ్చారనుకోండి. ఇక్కడ నేను ఇది కూడా ఉదాహరణకే చెప్తున్నాను. మీ శాలరీ ఐదు వేలు అయినప్పటికీ, లేదా పదివేలు అయినప్పటికీ, లేదా ఇంటి ఖర్చులకి ఐదు వేలు పదివేలు ఇచ్చారే అనుకుందామండి. మనం ఏం చేస్తామంటే ఫ్యూచర్ అవసరాల కోసం కొంచెం డబ్బులు దాచుకుంటాం, ఎంతో కొంత మనీ దాచుకుంటాము, ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ ఎలా దాచుకోవాలో తెలియజేస్తానండి. ఫస్ట్ ఖచ్చితంగా ఇప్పుడు ఉదాహరణకండి శాలరీ ఐదు వేలు లేదా మీ ఇంట్లో మీ ఖర్చులకు ఐదు వేలే ఇచ్చారు. ఖచ్చితంగా ఈ ఐదు వేల్లోనే అడ్జస్ట్ చేయాలి ఇంటి ఖర్చులన్నీ. అప్పుడు ఏం చేయాలంటే మనీ మేనేజ్మెంట్ ఖచ్చితంగా తెలియాలండి. ఐదు వేలు ఇచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ ఖర్చులు ఎంత అవుతున్నాయి ప్రతి నెల ఐదు వేలల్లో అనేది ఒకసారి ఒక బుక్ మీద రాసుకోండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక బడ్జెట్ లాంటిది వేసుకోండి. మీకు ఒక నెలకే తెలియకపోవచ్చు, రెండు మూడు నెలలు ఇలా బడ్జెట్ ప్లాన్ వరుసగా వేసుకున్నట్లయితే మీకు ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది, ఎక్కడ అల్ప ఖర్చు అవుతుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు మీరు ఈక్వల్గా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుందండి. ఉదాహరణకు మీకు ఐదు వేల రూపాయలు శాలరీ అనుకుందాము, లేదా ఐదు వేల రూపాయలు మీకు ఇంటి ఖర్చులు కానీ ఇచ్చారనుకుందాము. మీరు ఏం చేస్తారంటే నాలుగు వేల ఐదు వందలు మాత్రమే ఇంటి ఖర్చులకు ఇచ్చారు అని చెప్పి మీరు అనుకుని ఐదు వందలని పక్కకు పెట్టండి. లేదా మీ శాలరీ నాలుగు వేల ఐదు వందలు మాత్రమే అనుకుని ఐదు వందలు పక్కకు పెట్టండి. ఈ ఐదు వందలని ఏం చేస్తారంటే రెండు భాగాలుగా విభజించండి. రెండు వందల యాభై ఒకటి రెండు వందల యాభై ఒకటి కింద విభజించండి. విభజించిన తర్వాత మొదటి రెండు వందల యాభై రూపాయలని ఫ్యూచర్ కోసం అని చెప్పి మీరు ఆర్డీ ప్రతి నెల స్కీమ్ కట్టినా సరే, అదేనండి పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ ప్రతి నెల ఆర్డీ కడుతూ ఉంటాం కదా, అలా కట్టినా సరే, లేదంటే ఏదైనా అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో ప్రతి నెల రెండు వందల యాభై రూపాయలు చొప్పున జమ చేస్తూ వచ్చినా సరే, అలానే ఇంకొక రెండు వందల యాభై రూపాయలని ప్రజెంట్ అంటే ఇప్పుడు అవసరాల కోసం మీరు దాచుకోండి. అది ఎలా? సేమ్ అకౌంట్లో వేసుకున్నా సరే, హుండీ పెట్టి హుండీ సేవింగ్స్ చేసినా సరే, లేదంటే రెండు వందల యాభై రూపాయలకి చీటీ ఏంటి అని చెప్పి నవ్వుకోవచ్చు. కానీ ఇళ్ళ దగ్గర చిన్న చిన్న చీటీలు వేస్తారండి, వంద రూపాయల దగ్గర నుంచి కూడా వేస్తారు, చిన్న చిన్న చీటీ పాటలు అనమాట అవి. అలా కూడా మీరు చక్కగా మనీని చీటీ కింద కూడా వేసుకోవచ్చు. దీనినే ఎమర్జెన్సీ ఫండ్ అంటారండి. అంటే మీరు అకౌంట్లో దాచుకున్న, హుండీ సేవింగ్స్ అయినా, చీటీలు కట్టుకున్నా, లేదంటే మీరు ఆల్రెడీ పే చేసిన ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఎలా అయినా క్రియేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎమర్జెన్సీ ఫండ్ అనేది మనకి అవసరానికి అత్య అత్యవసరానికి యూజ్ అవ్వాలి కాబట్టి ఆర్డీ కన్నా కూడా ఒక అకౌంట్లో ఉండడం బెస్ట్ అండి, లేదా ఒక చీటీ రూపంలో ఉండడం బెస్ట్. అంటే మనం ఈ నెల పాట పాడుకుంటే ఈ నెలలోనే అమౌంట్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అలా అయితేనే మనకి అంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకునేటట్టు ఉండాలి కాబట్టి ఒక మామూలు నార్మల్ అకౌంట్లో మనం ఎమర్జెన్సీ ఫండ్ దాచుకున్నా, లేదా ఇంట్లో హుండీలో దాచుకున్నా, లేదంటే ఒక చీటీ కట్టుకుని చీటీ రూపంలో దా దాచుకున్నా సరే ఎమర్జెన్సీ ఫండ్ అనేది కంపల్సరీ క్రియేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉదాహరణకండి, మీరు ప్రతి నెల రెండు వందల యాభై రూపాయలు చొప్పున మనీ అనేది ఎమర్జెన్సీ ఫండ్ కోసం తీస్తున్నారు, అంటే మీ అవసరాల కోసం తీస్తున్నారు. సంవత్సరానికి మూడు వేలు అవుతుందండి. లేదా ప్రతి నెల మీకు వచ్చే జీతం నుండో లేదా మీ వారు మీకు ఇచ్చే మనీ నుండో ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు తీస్తున్నారు. వాటిని మీరు ఎమర్జెన్సీ ఫండ్లోకి వేసుకోవాలన్నమాట. జస్ట్ ఇది ఉదాహరణకు చెప్తున్నానండి. ఇక్కడ వంద ప్లేస్లో వెయ్యి ఉండొచ్చు, రెండు వందల ప్లేస్లో రెండు వేలు ఉండొచ్చు. ఇవి మన అవసరానికి అత్యవసరానికి యూజ్ అవుతాయండి. సాధారణంగా మనకు వచ్చే జీతం నుండి ఫస్ట్ అంటే ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవడం అలవాటు అయ్యేంత వరకు ఫైవ్ పర్సెంటేజ్ వరకు మనం మన జీతం నుండి ఎమర్జెన్సీ ఫండ్ అని క్రియేట్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. అంటే ఉదాహరణకి ఇక్కడ ఐదు వేలకి చెప్తున్నాను కదా, ఐదు వేలకి ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఎంతండి? రెండు వందల యాభై రూపాయలు. అంటే నేను తక్కువే చెప్తున్నాను అంటే అర్థం అవడం కోసం. అదే పదివేల రూపాయలు మీకు శాలరీ వచ్చిందనుకోండి, ఐదు వందల రూపాయలని మీరు మీ అవసరానికి యూజ్ చేసుకునేటట్టు మీరు అకౌంట్లో వేసుకుంటారా, ఇంట్లో హుండీలో వేసుకుంటారా అనేది మీ ఇష్టం. సాధారణంగా ఎమర్జెన్సీ ఫండ్ ఆరు నెలల జీతం ఉండాలటండి. అది నాకు ఈ మధ్యకాలమే తెలిసింది. ఒకేసారి ఆరు నెలల అమౌంట్ తీసి పక్కన పెట్టాలి అంటే కొంచెం కష్టం కాబట్టి ఇలా కొంత కొంతగా అమౌంట్ అనేది ఆరు నెలలకు సరిపడగా మనం మనీనైతే పక్కకు తీసి పెట్టుకోవచ్చండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మనకి ఏదైనా సరే అలవాటు అయ్యేంత వరకునే. ఇప్పుడు ఉదాహరణకి మీకు రెండు వందల యాభై రూపాయలు తీసారండి ఫస్ట్ నెల, రెండో నెల ఏం చేస్తారంటే ఇంకొక యాభై రూపాయలు పెంచి మూడు వందల రూపాయలు తీయండి, మూడో నెల మూడు వందల యాభై, నాలుగో నెల నాలుగు వందలు, ఇలా పెంచుకుంటూ మనం ఎమర్జెన్సీ ఫండ్ అని క్రియేట్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏముందండి, అవసరానికి అత్యవసరానికి యూజ్ చేసుకోవడానికి అంతే.
లేదా ఐదు వందలు తీశారనుకోండి, వచ్చే నెల ఐదు వందల పది రూపాయలు తీయండి, ఆ పై నెల ఐదు వందల ఇరవై రూపాయలు తీయండి. ఇలా కంటిన్యూగా వన్ ఇయర్ కనుక మీరు ఎమర్జెన్సీ ఫండ్ అని క్రియేట్ చేసుకోగలిగితే మీకు అలవాటు అవుతుంది. దాన్ని బట్టి మీరు చక్కగా ఎమర్జెన్సీ ఫండ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. అంటే మీ అవసరానికి అత్యవసరానికి మనీని మీరు ఇప్పుడే ఇప్పుడు అవసరాలకే మనీని చక్కగా సేవ్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ పాటు మీరు సేవ్ చేసినటువంటి మనీని ఒక అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో మీరు మనీని దాచుకోవచ్చండి. మళ్ళీ సేమ్ రెండో సంవత్సరం కూడా అలానే కంటిన్యూ చేస్తారు. ఈసారి ఏం చేస్తారంటే ఆరు నెలల ఎమర్జెన్సీ ఫండ్ అని సేమ్ ఇందాక తీసుకున్న అకౌంట్లోనే వేసేస్తారు. మిగిలిన ఆరు నెలల ఎమర్జెన్సీ ఫండ్ అని ఇన్వెస్ట్మెంట్ చేస్తారండి. అది గోల్డ్ రూపంలోనో ఎఫ్డి రూపంలోనో మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోగలిగితే మనకి ఇటు ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఇటు ఎమర్జెన్సీ ఫండ్ ఉంటుంది. మ్యూచువల్స్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మ్యూచువల్స్ గురించి కనుక మీకు తెలిసినట్టయితే ఉదాహరణకి పదివేలు జీతం అండి. మీకు కనుక ఆరు నెలల ఎమర్జెన్సీ ఫండ్ కావాలి అంటే మీరు అరవై వేల రూపాయలని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతే కదా. అరవై వేల రూపాయలు అవ్వాలంటే ఎంత టైం పడుతుందండి? చాలా టైమే పడుతుంది. కాబట్టి ఫస్ట్ ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే మీరు మీకు ఏమైనా బోనస్ వచ్చినా, పండుగలకి పబ్బాలకి మీ ఇంట్లో వాళ్ళు మనీ ఇచ్చినా, ఏదేమైనా ఒక అరవై వేల వరకు మీరు కనుక పోగేసుకుని ఉన్నట్లయితే అవి ఎమర్జెన్సీ ఫండ్కి యూజ్ అవుతాయి. అప్పుడు మీరు ప్రతి నెల వందో రెండు వందలో ఐదు వందలో ఎమర్జెన్సీ ఫండ్కి తీస్తారు కదా. అవేం చేస్తారంటే ఎమర్జెన్సీ ఫండ్కి వన్ ఇయర్ పాటు ఉదాహరణకు చెప్తున్నానండి, ప్రతి నెల ఐదేసి వందలు చొప్పున తీసారండి. వన్ ఇయర్ పాటు తీసారనుకుందాము. ఆరు నెలలు తీసినటువంటి ఐదు వందలని మీరు అకౌంట్లో వేసేసేయండి. అంటే అరవై వేలు దాచారు కదా, అందులో వేసేసేయండి. ఇంకొక ఆరు నెలల ఎమర్జెన్సీ ఫండ్ని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీరు ఒకవేళ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, మీకు అవసరమైతే గోల్డ్ని బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవచ్చు, అత్యవసరమైతే గోల్డ్ని అమ్ముకోవచ్చు. అలానే మ్యూచువల్ ఫండ్స్ కూడా. కాకపోతే మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే కొంచెం లాంగ్ టర్మ్ పెట్టుబడి, అంతే కదా. అలానే ఎఫ్డీలో వేసుకున్నా కూడా మనం మనకు వచ్చే డబ్బుని ఇలా ఇన్ని రకాలుగా విభజించి ఒకవైపు అవసరానికి, ఒకవైపు ఇన్వెస్ట్మెంట్కి, ఒకవైపు గోల్డ్కి ఇట్లా రకరకాలుగా మనం ప్లాన్ చేసుకోవచ్చండి. ఏదైనా అవసరానికే. ఇప్పుడు మీకు గోల్డ్ కొనుక్కున్నారు, అవసరం వస్తే బ్యాంక్లో తాకట్టు పెట్టుకుంటారు. లేదు బాగా అత్యవసరం వచ్చింది, జాబ్ పోయింది, ఒక ఆరు నెలలు ఇంటిని నడిపించాలి అనుకుంటే కనుక ఆల్రెడీ అరవై వేల రూపాయలు మీరు ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకున్నారు కదా, ఆ అమౌంట్తో మీరు చక్కగా ఇంటిని నడిపించవచ్చు. లేదు అరవై వేలు ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవడం కష్టము అనుకుంటే ఇలా ప్రతి నెల ఎంతో కొంత ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఎంతో కొంత ఎమర్జెన్సీ ఫండ్ అని క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నిజానికి నాకున్నటువంటి ఒక చిన్న అలవాటు వల్ల మేము కరోనా టైంలో సిక్స్ మంత్స్ కూర్చొని తిన్నా సరే మా మనీ మాకు సరిపోయిందండి. అది ఎలా అంటే మీ అందరికీ తెలిసిందే, నేను కాస్త కాస్త మనీని ఇంట్లో పక్కన పెడుతూ ఉంటాను. ఆ సంవత్సరం అక్షయ తృతీయకి నేను బంగారం కొనకుండా, అంటే ప్రతి సంవత్సరం అక్షయ తృతీయకి దీపావళికి బంగారం కొంటాను కదా, ఆ సంవత్సరం అక్షయ తృతీయకి బంగారం కొనకుండా ఉంచి ఆ మనీని ఇంట్లోకి యూజ్ చేసుకున్నాం అనమాట. అంటే ఇంటి అవసరాలకి, కిరాణా కానీ కరెంటు బిల్లులని, గ్యాస్ అని, కూరగాయలని ఇవన్నీ ఉంటాయి కదండి. వీటికి ఒక్క రూపాయి అప్పు చేయకుండా యూజ్ చేసుకున్నాం అనమాట. కాకపోతే అప్పుడు దానిని emargency found అంటారని అప్పుడు నాకైతే తెలియదండి. నాకేంటంటే మనకి అంటే ఇంటి ఇల్లాలకి సంపాదించే అవకాశం లేకపోయినా ఉన్న డబ్బుల్ని కనీసం పొదుపు చెయ్యొచ్చు అన్న ఉద్దేశంతో కాస్త కాస్త మనీని పక్కకు పెడుతూ వచ్చానండి. అలానే గోల్డ్లో కూడా ఇన్వెస్ట్ చేసుకుంటూ వచ్చాను. నిజానికి నాకు నేను దాచుకున్న డబ్బులు మేము తినడానికి ఉండడానికి సరిపోయినా గోల్డ్ తాకట్టు పెట్టి బ్యాంకులో ఇంటి రెంట్లు అవి కట్టామన్నమాట. అంటే ఇంటి రెంట్లు అవి కట్టద్దని అప్పుడు మనకి చెప్పినా సరే ఇంటి ఓనర్స్ ఊరుకోరు కదా. ఒక్క నెల ఊరుకుంటారు, రెండు నెలలు ఊరుకుంటారు, మూడో నెల కంపల్సరీ కట్టాలి కదా. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇంటి అద్దెల మీదే వెళ్ళాలి కాబట్టి. అప్పుడు నాకు గోల్డ్ కొనడం వల్ల గోల్డ్ వల్ల నాకు మనీ వచ్చింది, యూజ్ అయ్యింది. అలానే నేను పొదుపు చేసినటువంటి మనీ వల్ల ఇంట్లో ఒక్క రూపాయి కూడా బయట నుంచి అప్పు తేకుండా మాకు ఆరు నెలలకి సరిపడగా ఫుడ్ అండి, అంటే గ్రాసరీస్ కానీ కాయగూరలు కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా మాకు ఆరు నెలల వరకు సరిపోయాయి అన్నమాట. గోల్డ్ యూజ్ అయ్యింది, ఇలా దాచుకున్న మనీ కూడా యూజ్ అయ్యిందండి. ఎందుకంటే అప్పుడు చీటీ కూడా వేసాము, కానీ చీటీ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే కరోనా టైం కదా, వాళ్ళకు కూడా ఎవరు కట్టరు కాబట్టి చీటీ అనేది ఇవ్వలేదు. ఇంట్లో గోల్డ్ ఉంది కాబట్టి కొంచెం గోల్డ్ తాకట్టు పెట్టాము. అలానే ఇంట్లో దాచుకున్నటువంటి డబ్బులతో మాకు కరోనా టైంలో ఇబ్బంది లేకుండా గడిచిపోయిందండి. ఏది ఏమైనా మన చేతుల్లోనే ఉంటుంది. మనకి వంద రూపాయలు వస్తే పది రూపాయలు దాచుకోగలిగితే ఆ పది రూపాయలే వంద రూపాయలు దాచుకునేటటువంటి అవకాశాన్ని కల్పిస్తాయండి. ఆ వంద రూపాయలే వెయ్యి రూపాయలు దాచుకునేటట్టు మనకి ప్రోత్సాహాన్ని అయితే ఇస్తాయి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.